నమస్కారం. యూనిఫామ్ వేసుకుని దేశానికి సేవ చేయాలనే కల ఉందా? అయితే మీకోసమే ఈ సమాచారం. రాబోయే SSC GD Constable రెండు వేల ఇరవై ఐదు మెగా నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు, అంటే ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. సరే, ఇక అస్సలు మ్యాటర్లోకొచ్చేద్దాం. అందర్నీ అంటే అందర్నీ ఆశ్చర్యపరిచే విషయం ఇదే. రాబోయే నోటిఫికేషన్లో అంచనా వేస్తున్న ఖాళీలు ఎన్నో తెలుసా? ఏకంగా నలభై ఐదు వేలకు పైగా, అక్షరాలా నలభై ఐదు వేలకు పైగా. ఇది మామూలు రిక్రూట్మెంట్ కాదండి, ఒక మెగా రిక్రూట్మెంట్ డ్రైవ్ అనమాట. సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో ఇంత పెద్ద ఎత్తున ఖాళీలు భర్తీ చేయటమంటే లక్షలాది మందికి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ నోటిఫికేషన్లో ఉన్న మరో స్పెషల్ ఏంటంటే, దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. అంటే మీరు పల్లెటూరి వారైనా పట్నం వారైనా సరే, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టే ఛాన్స్ మీ చేతుల్లో ఉన్నట్టే. ఓకే, ఈ రోజు మనం ఏమేం మాట్లాడుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ నోటిఫికేషన్ ఎందుకంత స్పెషలో చూస్తాం. తర్వాత అర్హతలు, ఇంపార్టెంట్ డేట్స్, సెలక్షన్ ప్రాసెస్లో ఉండే మూడు స్టేజ్లు, రిటన్ ఎగ్జామ్ గురించి డీప్గా అనలైజ్ చేద్దాం. ఆ తర్వాత ఫిజికల్ టెస్టులు, ఫైనల్గా గట్టిగా ప్రిపేర్ అవ్వడానికి ఒక పక్కా సిక్స్టీ రోజుల యాక్షన్ ప్లాన్ కూడా మీకోసం రెడీగా ఉంది. ఇక ఫస్ట్ సెక్షన్లోకి వెళ్దాం. నలభై ఐదు వేలకు పైగా వేకెన్సీలు. దీనర్థమేంటి? ఇది జస్ట్ ఒక నంబర్ కాదండి. బీఎస్ఎఫ్, సిఆర్పీఎఫ్, సిఐఎస్ఎఫ్ ఇలాంటి వివిధ కేంద్ర సాయుధ బలగాల్లో చేరి దేశానికి సేవ చేసేందుకు దొరుకుతున్న ఒక అద్భుతమైన అవకాశమన్నమాట. ఈ వేకెన్సీల బ్రేకప్ ఒకసారి చూడండి. ఇవి పాత నోటిఫికేషన్ల బట్టి వేసిన అంచనాలే అయినా మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. మేజర్ షేర్ అంటే దాదాపు పదిహేడు వేల పోస్టులు బీఎస్ఎఫ్లో ఉండే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత సిఆర్పీఎఫ్లో పదమూడు వేలు, ఇక చాలామంది ఇష్టపడే సిఐఎస్ఎఫ్లో దగ్గర దగ్గర తొమ్మిది వేల వరకు వేకెన్సీలు ఉండొచ్చు.
రైట్, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ జాబ్స్కి ఎవరు అప్లై చేయొచ్చు, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఈ వివరాలు చాలా కీలకం. సో కొంచెం జాగ్రత్తగా వినండి.
ఎస్ఎస్సి క్యాలెండర్ ప్రకారం చూస్తే నోటిఫికేషన్ మనకు నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుంది. అప్లికేషన్ ప్రాసెస్ డిసెంబర్ ఎండింగ్ వరకు ఉండొచ్చు. నా సలహా ఏంటంటే, లాస్ట్ మినిట్ సర్వర్ టెన్షన్స్ లేకుండా ఎంత వీలైతే అంత త్వరగా అప్లై చేసేయండి. ఇక ఎగ్జామ్స్ ట్వంటీ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్లో, అంటే జనవరి లేదా ఫిబ్రవరిలో జరగొచ్చు.
క్వాలిఫికేషన్స్ చాలా సింపుల్. రికగ్నైజ్డ్ బోర్డ్ నుంచి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. జనరల్ కేటగిరీ అయితే ఏజ్ పద్దెనిమిది నుంచి ఇరవై మూడేళ్ల మధ్యలో ఉండాలి. నోటిఫికేషన్లో మెన్షన్ చేసే కట్ ఆఫ్ డేట్ నాటికి ఈ అర్హతలు ఉండాలి. అది ఇంపార్టెంట్.
రిజర్వ్డ్ కేటగిరీల వారికి గుడ్ న్యూస్. ఓబీసీ అభ్యర్థులైతే మూడేళ్ల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, అంటే ఇరవై ఆరేళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఐదు ఏళ్ల రిలాక్సేషన్, అంటే ఇరవై ఎనిమిదేళ్ల వరకు ఛాన్స్ ఉంది.
ఓకే, ఇప్పుడు మీ కలను నిజం చేసుకునే ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. సెలక్షన్ ప్రాసెస్లో మొత్తం మూడు స్టేజ్లు ఉంటాయి. ఈ మూడింటిని సక్సెస్ఫుల్గా క్లియర్ చేస్తే యూనిఫామ్ మీ సొంతం. ఈ సెలక్షన్ ప్రాసెస్ను ఒక జర్నీలా చూడొచ్చు. First stop computer based written test. ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళు సెకండ్ స్టాప్ అయిన ఫిజికల్ టెస్టులకు వెళ్తారు. ఈ రెండూ దాటిన వాళ్లకు లాస్ట్లో మెడికల్ ఎగ్జామినేషన్ చేసి ఫైనల్ సెలక్షన్ చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్లో first and most important stage, మీ ఫ్యూచర్ను డిసైడ్ చేసేది రిటన్ ఎగ్జామ్. సో ఈ ఫస్ట్ ఛాలెంజ్ను ఎలా ఫేస్ చేయాలో ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ చూద్దాం. మొత్తం ఎనభై ప్రశ్నలు, నూట అరవై మార్కులు. కానీ టైం మాత్రం కేవలం అరవై నిమిషాలు. అంటే లెక్కేసుకోండి, ఒక ప్రశ్నకు నిమిషం టైం కూడా లేదు. సో ఇక్కడ స్పీడ్, యాక్యురసీ ఈ రెండూ చాలా చాలా ఇంపార్టెంట్. టైం మేనేజ్మెంట్ బాగా అలవాటవ్వాలంటే వీలైనన్ని మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఇది ఈ ఎగ్జామ్లో ఒక పెద్ద గేమ్ చేంజర్. కొత్త నెగటివ్ మార్కింగ్ సిస్టమ్ ప్రకారం ప్రతి రాంగ్ ఆన్సర్కి కేవలం పాయింట్ టూ ఫైవ్ మార్కులు మాత్రమే కట్టవుతాయి. అంటే ఏంటి? మీకు ఆన్సర్ కరెక్ట్గా తెలియకపోయినా కొంచెం తెలివిగా గెస్ చేసి ఆన్సర్ పెట్టడానికి ఇది ఒక మంచి ఛాన్స్ ఇస్తుంది. ఇది ఒక గ్రేట్ స్ట్రాటజిక్ అడ్వాంటేజ్. మన తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకు ఇది ఒక అద్భుతమైన గుడ్ న్యూస్. ఇప్పుడు ఈ ఎగ్జామ్ను మన మాతృభాష అయిన తెలుగులో కూడా రాయొచ్చు. దీనివల్ల లాంగ్వేజ్ అనేది అడ్డంకే కాదు, క్వశ్చన్స్ను ఈజీగా అర్థం చేసుకుని ఫాస్ట్గా ఆన్సర్ చెయ్యొచ్చు. రిటన్ ఎగ్జామ్ క్లియర్ చేశాక నెక్స్ట్ స్టెప్ మీ ఫిజికల్ ఫిట్నెస్ను ప్రూవ్ చేసుకోవడం. చాలామంది ఇక్కడే ఫిల్టర్ అయిపోతారు. కాబట్టి చదువుతో పాటే మీ ఫిజికల్ స్టామినా మీద కూడా ఫోకస్ పెట్టడం మర్చిపోకండి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో main event running. Male candidates five కిలోమీటర్లను twenty four నిమిషాల్లో, ఫీమేల్ క్యాండిడేట్స్ వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్లను ఎయిట్ అండ్ హాఫ్ నిమిషాల్లో పూర్తి చేయాలి. ఇది మీ స్టామినాకు అసలైన పరీక్ష. ఇక ఫిజికల్ స్టాండర్డ్స్ విషయానికొస్తే, జనరల్, ఓబీసీ, ఎస్సీ కేటగిరీ అబ్బాయిల హైట్ కనీసం హండ్రెడ్ అండ్ సెవెంటీ సెంటీమీటర్స్, అమ్మాయిల height one fifty seven centimetres ఉండాలి. అబ్బాయిలకు చెస్ట్ నార్మల్గా ఎయిటీ సెంటీమీటర్స్ ఉండి గాలి పీల్చినప్పుడు మినిమం ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ అవ్వాలి. ఎస్టీ అభ్యర్థులకు ఈ మెజర్మెంట్స్లో రిలాక్సేషన్స్ ఉంటాయి. దానికోసం నోటిఫికేషన్ని ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఇక ఫైనల్గా మోస్ట్ అవైటెడ్ సెక్షన్, ఈ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి? ఈ ప్లాన్ను డిసిప్లిన్తో ఫాలో అయితే సక్సెస్ మీదే. సో రెడీగా ఉండండి. టైం మేనేజ్మెంట్ సక్సెస్కు ఫస్ట్ స్టెప్, మీ డైలీ ఎనిమిది గంటల ప్రిపరేషన్లో మ్యాథ్స్, రీజనింగ్ లాంటి కొంచెం టఫ్ సబ్జెక్టులకు ఎక్కువ టైం, అంటే ఒక ఫోర్ గంటలు కేటాయించండి. జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్కు రెండు గంటలు, ఇంగ్లీష్ లేదా హిందీకి మరో రెండు గంటలు సరిపోతుంది. ఈ ప్లాన్ను మీ స్ట్రెంగ్త్స్, వీక్నెస్ను బట్టి కొంచెం అటూ ఇటూ మార్చుకోవచ్చు.
మీ వీక్లీ స్ట్రాటజీ ఇలా ఉండాలి. మండే టు ఫ్రైడే కొత్త టాపిక్స్ నేర్చుకోవడం, ప్రాక్టీస్ చేయడం. సాటర్డే ఖచ్చితంగా ఒక ఫుల్ లెంగ్త్ మాక్ టెస్ట్ రాయడం, మీ మిస్టేక్స్ను అనలైజ్ చేయడం. సండే ఆ వారం మొత్తం చదివిందంతా రివిజన్ చేయడం. ఈ సైకిల్ను రిపీట్ చేస్తూ ఉండండి. ఇదే సక్సెస్ ఫార్ములా. ఒకటి గుర్తుపెట్టుకోండి, హార్డ్ వర్క్ మాత్రమే కాదు, స్మార్ట్ వర్క్ చాలా ముఖ్యం. ఒక మంచి ప్లాన్, దానికి తోడు డిసిప్లిన్తో చదివితే ఈ మెగా నోటిఫికేషన్లో జాబ్ కొట్టడం పక్కా.
మరి దేశానికి సేవ చేయడానికి, ఆ గౌరవప్రదమైన యూనిఫామ్ వేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జర్నీని ఈరోజే ఇప్పుడే మొదలుపెట్టండి. All the best! జై హింద్!